అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మేము ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికే అప్లై చేసుకోలేదు, మరి అన్నదాత సుఖీభవ డబ్బులు మాకు ఎలా వస్తాయని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. దానికి కూడా మనకి ఈ వీడియోలో నేను ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసినట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు ఇస్తామని, మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు తెలియజేయడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంటే గతంలో ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు రబీ సీజన్ వచ్చింది. ఈ రబీ సీజన్ లో అయినా రైతులకు మేలు జరగాలి, రైతులకు ఈ యొక్క డబ్బులు వేయాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఇందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడుతూ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తాం. ఇక 3 విడతల్లో ఈ డబ్బులు అనేది ఉంటుంది. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా మొదటి విడత, రెండో విడత, మూడో విడత, ఈ 3 విడతలు ఏ విధంగా జమ చేస్తారో అదే విధంగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా పిఎం కిసాన్ మొదటి విడత డబ్బులు జమ చేసినప్పుడు కొంత, అలాగే రెండో విడతలో కొంత, మూడో విడతలో కొంత, ఇలా పూర్తిగా రైతులకు 20,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత 2,000 రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయలు ఇచ్చేందుకు ఆదేశాలు జారీ చేసినట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే, అలాగే పిఎం కిసాన్ కు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, చాలా మంది డబ్బులు కూడా పొందుతూ ఉన్నారు కాబట్టి వారికైతే ఇబ్బంది లేదు. కానీ ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని ఏపీ ప్రభుత్వం చెప్పలేదు కదా, మరి మేము ఎలా అప్లై చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఫిబ్రవరి 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మేము నిర్ణయం తీసుకుంటామని చెబుతూ ఉన్నారన్నమాట. ఇక మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా దానిపైన నొక్కి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ సింబల్ పైన టచ్ చేస్తే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింకును మీ వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే మీ ఫేస్బుక్ గ్రూపుల్లో, అలాగే మనకు ఇన్స్టాగ్రామ్ గ్రూపుల్లో కూడా మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మనం వివరాలు చూస్తే పూర్తి వివరాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన కూడా చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది అనమాట ఒక్కొక్క రైతుకు కూడా. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17, 18 విడతల డబ్బులు అయితే ఇచ్చింది ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అంటే మార్చి 31తో ఈ సంవత్సరం పూర్తి అయిపోతుంది. ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఇక్కడ ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 2 విడతల డబ్బులు ఇచ్చింది, 17వ విడత, 18వ విడత. ఇక 19వ విడత డబ్బుల విడుదలకు కేంద్రం అయితే ఆమోదం తెలిపింది. ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. ఇక 19వ విడత డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలు, ఈ పిఎం కిసాన్ కి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు, మొత్తం 13,000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనట్టు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కానీ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే తెలుసుకోవాలి. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎక్కడా కూడా అవకాశం ఇవ్వలేదు. కేవలం ఏంటంటే మనకు ఈ పిఎం కిసాన్కి మాత్రం అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఉంది రైతులకు. ఈ పిఎం కిసాన్ కు కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులకు తీసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక ఈ అప్లికేషన్ అనేది విడుదల చేయకపోవడంతో మనకు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఈ డబ్బులు మాకు ఎప్పుడు వస్తాయి ఏంటని. ఈ నేపథ్యంలో ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సరే మనకు ప్రకటన చేస్తారా అని కూడా ఇక్కడ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, రైతన్నులంతా కూడా. ఇక 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలు ఇస్తారు. అలాగే పిఎం కిసాన్ 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు, మొత్తం 13,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక అవకాశం కనుక ఇవ్వకపోతే రైతులకు కేవలం పిఎం కిసాన్ కి సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక ఇది రాష్ట్ర ప్రభుత్వం మీద నిర్ణయం మీద ఆధారపడి ఉంది. ఇక మీరేమో చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా ప్రకటన చేయలేదని మీరు అనొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన చేస్తుందని ఆశిద్దాం. 20 తారీఖున కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అవకాశం ఇస్తారు. అప్పుడు రైతులంతా కూడా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఇక అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, మొత్తం సంవత్సరానికి 20,000 రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చినట్లే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. 20 తారీఖు తర్వాత మనకు అప్లికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఒకవేళ ఇవ్వకపోతే కనుక మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతాయి. కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే పిఎం కిసాన్ సాయాన్ని వచ్చే ఏడాది నుంచి కూడా 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం కూడా అధికారిక ప్రకటన అయితే చేయాల్సింది. ఒకవేళ పిఎం కిసాన్ ఇప్పుడు 6,000 ఇస్తున్నారు, మరొక 4,000 రూపాయలను పెంచి పిఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక రైతులకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తూ ఉంటాను. రైతులు ఏం చేయాలంటే మీకు ఏ డబ్బులు రావాలన్నా కూడా నేరుగా ప్రభుత్వాలు అకౌంట్లోకి డబ్బులు వేస్తాయి కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేస్తుంటారో అప్పుడే మీకు డబ్బులు ఈజీగా అకౌంట్లోకి వస్తాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మరొక అప్డేట్ ఇచ్చాయి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో, అంటే ఈకేవైసీ చేసుకోవడానికి నేను గతంలో కూడా చెప్పాను ఎలా చేసుకోవాలి ఏంటని. మీరంతా కూడా ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ వేలిముద్ర అనేది వేసి మీ సేవా కేంద్రాల్లో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈ ఈకేవైసీ కనుక మీకు కంప్లీట్ అయితే కనుక డబ్బులు రావడానికి చాలా ఈజీ అయిపోతుంది మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున 7000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6000, మొత్తం 13,000 రూపాయలు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కొరకు ఆయన పాటుపడుతూ ఉన్నారు. ఇక ఇవే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా, అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎరువులకు సంబంధించి కూడా సబ్సిడీ అయితే ఇస్తుంది, విత్తనాలకు సంబంధించి సబ్సిడీలు ఇస్తున్నారు. ఇలా అనేక పథకాలు అయితే రైతుల కోసం వస్తూనే ఉంటాయి. ఇక ప్రతి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ చూస్తూనే ఉండండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.